నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు కూడా మీ ముందుకు వచ్చేసాం మరొక సూపర్ లవ్లీ కలెక్షన్ తో. సో ఈ రోజు స్పెషల్ ఏం చూపించబోతున్నాను అనేది ఆశగా ఎదురు చూస్తున్నారు కదా. సో ఈ రోజు మాత్రం నిజంగానే స్పెషల్ చూపిస్తున్నాను. సో మీకు సింపుల్ గా, ఈజీగా, చాలా చక్కగా అమ్మేసుకునే ఐటమ్. సో మంచి లాభం తీసుకొచ్చే ఐటము, చాలా కష్టపడకుండా ఈజీగా అమ్మేసుకునే ఐటమ్. సో ఈ రోజు అలాంటి స్పెషల్ ఐటమ్ ఇవ్వబోతున్నాను. సో మరొకసారి welcome back to Surat Bombay discount store. ఈ స్టోర్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ శారీస్ ఉంటే, ఫస్ట్ ఫ్లోర్ టాప్స్ ఉంటే, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సో ఎక్కడెక్కడ నుంచో చాలా దూరాల నుంచి వస్తున్నారు మన స్టోర్ కోసం. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మనం. మన మీద అభిమానంతో, మన స్టోర్ మీద నమ్మకంతో చాలా దూరం నుంచి వస్తున్నారు చాలా మంది కస్టమర్లు. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ఆన్లైన్లో చాలా మంది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకు కూడా చెప్తున్నాను, అవకాశం ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? సో రాలేకపోతున్నాం, దూరంగా ఉన్నాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో వన్ డేలో అయితే ఖచ్చితంగా డెలివరీ అయితే వస్తుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రోజు స్పెషల్ లెనిన్ స్పెషల్ ఉంది. సో మీకు ఆన్లైన్లో సరే వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఆన్లైన్లో 699, 799 రూపీస్ దాకా ఉన్న ఐటమ్ ఈ రోజు నేను మీకోసం 499లోనే తీసుకొచ్చేసాను. సో ఐటమ్స్ అయితే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. ప్యూర్ ఒరిజినల్ లెనిన్ ఐటమ్ అనమాట. సో ఆన్లైన్లో చాలా బాగా ట్రెండీగా పరిగెడుతుంది. మనం చూస్తున్నాము, తక్కువలో తక్కువ రీసెలర్స్ కాకుండా విడిగా ఒకసారి అమ్మే వాళ్ళు అయితే 999 అమ్ముతున్నారు. సో దీనికి ఆ స్ట్రాటజీ ఉంది. సో రీసెలర్స్కి, అమ్ముకునే వాళ్ళ కోసం నేను ఈ రోజు ఇస్తున్నా the best price ఇస్తున్నాను. So don't miss it. ఒకసారి అయితే మనం శారీ ఫస్ట్ అయితే వాచ్ చేద్దాం. సో ఫస్ట్ శారీ మొత్తం కూడా కంప్లీట్గా వాచ్ చేసిన తర్వాత అప్పుడు దీని చరిత్ర మాట్లాడదాం. సో చూడండి, ఈ రోజు ఈ ఒక మంచి స్పెషల్ ఆఫర్లో అయితే ఇస్తున్నాను శారీ వచ్చేసరికి. సో శారీ పళ్ళు చూడండి. సో చూడండి, శారీ పళ్ళు చూపించు. సో శారీ పళ్ళు మొత్తం కూడా శారీ అంతా కట్ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా డిజిటల్ బ్రష్ పెయింట్ అనమాట. సో ఇది డిజిటల్ బ్రష్ పెయింట్ వస్తుంది. దాని మీద కూడా మళ్ళీ ప్యూర్ వర్క్ వస్తుంది, జర్దోసి వర్క్. సో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో ఇస్తాను, ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోయే ధరలో ఇస్తాను. సో తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. సో ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూద్దాము. సో చూడండి, బ్లౌజ్ చూడండి, మంచి ఫ్లవర్ బ్లౌజ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సో తొందరగా బుక్ చేసుకోవాలా, చాలా లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే, అప్పుడే అయిపోయింది అన్నా అని మాత్రం అనొద్దు. సో తొందరగా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది బంగారం లాంటి ఐటము. సో 499 రూపీస్ మాత్రమే. ఒకసారి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమున్నాయి అయితే చూద్దాము. So light lavender, blue colour, photos కూడా తీయమ్మ, గ్రూప్లో పెడదాం. Next green colour, next black colour, next వచ్చేసి dark blue colour. So 6 colours combinations తో ఇది అవైలబుల్ ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 499 రూపీస్ చించేసాం. 499 రూపీస్ మాత్రమే. తొందరగా క్యాచ్ చేసేయండి ఆఫర్ని మాత్రం, ఐటమ్ని మాత్రం, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. మీరు కొత్తగా ఇప్పుడే ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్. నెక్స్ట్ అడుగుతున్నారు లంగా వన్ టైప్ ఆఫ్ శారీస్ కావాలి అని.
సో మీకోసం ఒక బ్యూటిఫుల్ లంగావోని టైప్ శారీ, అందులో మళ్ళీ క్రష్ ఐటమ్. సో మెటీరియల్ కొత్తది. ఫస్ట్ శారీ చూడండి, మెటీరియల్ అయితే చాలా లేటెస్ట్ ఐటమ్ మన క్రష్ వస్తుంది అనమాట. మెటీరియల్ అంతా కూడా క్రష్ లాగా ఉంటుంది, చాలా డిఫరెంట్ ఐటమ్. మీరు చూస్తున్నారు పళ్ళు నుంచి షోల్డర్ దాకా. సో చూడండి, పళ్ళు నుంచి షోల్డర్ దాకా ఇది వస్తుంది అనమాట. సో పళ్ళు పార్ట్ నుంచి షోల్డర్ పార్ట్ దాకా చాలా డిఫరెంట్ ఐటమ్. సో నెక్స్ట్ వచ్చేసి కుర్చీలు మొత్తం కూడా ఇది వస్తుంది అనమాట. సో కుర్చీలు మొత్తం కూడా ఇది వస్తుంది. సో చూడండి, కుర్చీల్లో కూడా చాలా డిఫరెంట్ డిజైన్ అయితే డిజైన్ చేశాడు, చాలా ప్లెజెంట్ గా ఉంది. సో చాలా మంది కోరిక ఈ దెబ్బతో తీరిపోవాలన్నమాట. లంగావని టైప్ శారీస్, లంగావని టైప్ శారీస్, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్. సో చూసారు కదా, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ రోజు ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ ఇస్తానండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కాన్సెప్ట్ కోరుకునే వాళ్ళు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఒక మంచి స్పెషల్ శారీ ఉంటుంది డైలీ వేర్ లో. ఈ ఐటమ్ వచ్చేసరికి ఒకసారి క్యాటలాగ్ తీయండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 289 రూపీస్ మాత్రమే, కేవలం 289 రూపాయలు మాత్రమే. 6 కలర్స్ కాంబినేషన్ వస్తుంది, 6 కలర్స్ కూడా అదిరిపోతాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కాంబినేషన్ ని. మీకోసం ఈ రోజు ఆఫర్ ప్రైస్ 289 రూపీస్ మాత్రమే. ప్రతి ఒక్కటి కూడా లోపల కాంట్రాస్ట్ వస్తుంది. సో చూడండి, ఇది గ్రీన్ ఉంది కదా, లోపల బ్లూ ఉంది. సో అట్లా ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 289 రూపీస్ మాత్రమే. తొందరగా బుక్ చేసుకోవాలి. ఇలాంటి ఆఫర్స్ కావాలంటే హాట్ హాట్ ఐటమ్స్ కోసం మీకు ఎల్లప్పుడూ మన షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తూ ఉండండి. మన స్టోర్ వచ్చేసి Surat Bombay discount store, ఇది సూరత్ వాళ్ళ షాప్ అంటే గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. అలాగే వీడియో కూడా చక్కగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా ఈ రోజు ఒక స్పెషల్ ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఆరు రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో సూపర్ ఐటమ్ అన్నమాట. ఇప్పుడు పెట్టుబడికి, పెళ్ళిళ్ళకి, వాటికి బాగా డిమాండ్గా నడుస్తున్న స్పెషల్ ఐటమ్. వర్క్ చూసారు ఎంత హెవీగా ఉందో, సూపర్ వర్క్ అనమాట. సో ఈ ఐటమ్ కూడా ఒకసారి ఓపెన్ చేసేద్దాం, ఎంతవరకు వర్క్ వచ్చింది, ఏంటి దీనికి అదేంది అనేది. సో శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. సో చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ స్టోన్ వర్క్ చూడండి ఎంత హెవీ ఉంటుందో. పళ్ళు మొత్తం కూడా చాలా స్పెషల్గా కంటిన్యూ బార్డర్ వర్క్ ఉందండి, కంటిన్యూ బార్డర్ వర్క్ ఉంది. సో అలాగే కంటిన్యూ శారీ అంతా ఫుల్ స్టోన్ ఉంది. సో బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఇస్తున్న ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నా చూడండి. బ్లౌజ్ సరికి అట్లా వస్తుంది అనమాట హ్యాండ్స్కి. సో ఈ రోజు ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్న ఫుల్ డార్క్ మ్యాచింగ్ అద్దరిపోయింది శారీ వచ్చేసరికి. సో దీని ప్రైస్ ఒకసారి చెక్, ఎంత?
320.
సో 320 అంటే మీకు ఆఫర్ ప్రైస్లో పడుతుంది జస్ట్ 309 రూపీస్ మాత్రమే, కేవలం 309 రూపాయలు మాత్రమే ఆఫర్ ప్రైస్లో. సో తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం. ఇది మామూలు ఆఫర్ కాదు, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అనమాట. జస్ట్ 309 రూపాయలు మాత్రమే. చూసారా, ఆరు రంగుల కాంబినేషన్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. ఫుల్ అంటే ఫుల్ డార్క్ మ్యాచింగ్, ఫటాఫట్ అయిపోతుంది ఐటమ్. మీరు అలా తీసుకెళ్తే ఇలా అమ్మేస్తారు ఖచ్చితంగా, నాది గ్యారంటీ. ఒకసారి తీసుకెళ్ళండి, మీకోసం మంచి లాభాలు తీసుకొచ్చే ఐటమ్ అయితే చాలా ఉంది మన దగ్గర. ఈ రోజు ఆఫర్లో లంగావన్ సెట్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అని చాలా మంది అడిగారు, లంగావన్ సెట్స్ రీస్టాక్ చేయమని, వచ్చేసింది మీకోసం. నెక్స్ట్ ఐటమ్ అంటే చూద్దాం, ఒక సూపర్ ఐటమ్ అనమాట. చాలా మంది అడిగారు లంగావన్ సెట్స్ రీస్టాక్ చేయన్నా అని. సో ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. బ్లౌజా ఎండింగ్? సో ఎండింగ్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. సో చూడండి, బ్లౌజ్ కాదు, బ్లౌజ్ కాదు ఇది, ఈ షోల్డర్ మీద వేస్తుంది దాన్ని ఏమంటారు?
బ్లౌజ్ కాదు ఇది. చున్నీ.
చున్నీ, చున్నీ దుప్పట్టా అనమాట. సో దుప్పట్టా చూడండి, మొత్తం కూడా హెవీ, మొత్తం కూడా heavy foil print, gold print వస్తుంది. ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట మొత్తం. ఇప్పుడు ఇది లంగా, ఇది వచ్చేసరికి లంగా. సరే, ఎండింగ్లో వచ్చింది బ్లౌజ్, కరెక్ట్. ఎండింగ్లో వచ్చింది బ్లౌజ్. సరే, ఫుల్ కాంట్రాస్ట్తో జబర్దస్త్గా మెరిసిపోతుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి దుప్పట్టా, ఇది వచ్చేసి లంగా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? చెప్తాను, చెప్తాను, కంగారు పడద్దు. ఈ రోజు ఖచ్చితంగా మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తాను. సో ఇది 8 రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉంటుంది. సో చాలా మంది అడుగుతున్నారు 4 ఇవ్వండి అన్న, ఇవి 8 ఉన్నాయి కదా అని. సో చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు ప్రతిదీ కూడా, కానీ ఆఫర్ ఐటమ్ మాత్రం అలా ఇవ్వాలంటే కుదరదండి. ఎందుకంటే మనం ఇస్తుంది ఆఫర్ ఐటమ్. సో ఇది ఒరిజినల్ ప్రైస్ మీ అందరికీ తెలుసు, 650 700 దాకా కూడా అమ్మిన ఐటమే. కానీ ఈ రోజు నేను ఇస్తున్నా మీకోసం ఆఫర్ ప్రైస్ 359 రూపీస్ మాత్రమే. చూడండి, 8 రంగులు కూడా ఏ రంగు తీసేస్తాను చెప్పండి? సరే, ఒకవేళ మీరు ఒక 4 5 అడిగారు, ఏ రంగు తీసేయమంటారు? ఏ రంగు తీసినా 8 రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ సెట్ వైస్ తీసుకోవాల్సిందే, 8 తీసుకోవాల్సిందేనండి. జస్ట్ 359 రూపాయలు మాత్రమే. ప్రైస్ డ్రాప్ అయిపోయింది, ప్రైస్ డ్రాప్ ఛాలెంజ్ అనమాట. జస్ట్ 359 రూపీస్ మాత్రమే. 8 కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది లంగావని సెట్ అండి, ఓకేనా? మీరు స్టిచ్ చేయించుకోవాలి లంగావని సెట్. సో చూసారు కదా, సూపర్ గా ఉంది కదా ఆఫర్. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, వచ్చేసి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది, బ్లాక్ బంటి ఐటమ్ ఇది వచ్చేసరికి. సో ఈ ఐటమ్ స్పెషల్ ఏంటి అంటే, జనరల్గా ప్లేన్ మీద మీకు డిజిటల్ ఫ్లవర్స్ అనేది ఇస్తాడు, కానీ ఇది జెరీ లైన్స్ మీద వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ ఇస్తారండి, జస్ట్ 409 రూపీస్ మాత్రమే. ఒక మంచి డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది శారీ వచ్చేసరికి. చూడండి పళ్ళు చూడండి, చెప్పా కదా మంచి డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది పళ్ళు. శారీ అంతా కూడా కంప్లీట్గా ఇన్నర్ అంతా కూడా జరీ వస్తుంది, మళ్ళీ బుటీ వస్తుంది. సో ప్యూర్ జరీ వస్తుంది, బార్డర్ కూడా వచ్చేసరికి మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 409 రూపీస్ మాత్రమే. అద్భుతంగా ఉంటుందండి, మంచి ఫ్యాన్సీ ఐటమ్, కానీ పట్టు లుకింగ్ ఉంటుంది అనమాట. సో మీరైతే ఈజీగా చెప్పే కదా, ఈరోజు ఈజీగా అమ్మేసే ఐటమ్ అనమాట. మీరంతా కూడా మంచి లాభాలకి ఈజీగా అమ్మేసుకునే ఐటమ్ ఈరోజు షేర్ చేస్తున్నాను. చూడండి బ్లౌజ్ వచ్చేసరికి ఎండింగ్లో. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 409 రూపాయలు మాత్రమే. దీంట్లో ఉన్న 6 రంగుల మ్యాచింగ్ చూపిస్తా, మామూలుగా ఉండదు. చాలా సూపర్ కాంబినేషన్ అయితే రెడీగా ఉంది దీంట్లో. ఇది మంచి ఫోటో కలర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి, మంచి బాక్స్ ప్యాకింగ్ లో చూడండి. జస్ట్ 409 రూపీస్ మాత్రమే. ఇలాంటి ఐటమ్స్ సొంతం చేసుకోవాలంటే మీరైతే ఫాస్ట్ గా మన షాప్ అయితే విజిట్ చేయాలి. రాలేదన్నా కుదరలేదు అనుకుంటే మాత్రం కుదిరించుకొని మాత్రం ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయండి. సో దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే అది మీ చాయిస్ గా చక్కగా ఆన్లైన్ లో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 409 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, ఈ రోజు అయితే కాటన్ శారీస్ ఒక 5 కొత్త డిజైన్స్ అయితే ఓపెన్ చేసాము. దాంట్లో నుంచి ఒక అప్డేట్, ఎందుకంటే కాటన్ శారీస్ వీడియో చేసినప్పుడు కంప్లీట్ గా అప్డేట్ ఇస్తా, కానీ ఆ ఐటమ్ మాత్రం ఈరోజు ఖచ్చితంగా చూపించాల్సిందే. సో చాలా మంది అడుగుతున్నారు ప్యూర్ కోటా కావాలి.
ఎందుకు ప్యూర్ కోటా అంటే దానికి డిమాండే వేరుంటుంది. ప్యూర్ కోటా కావాలి, హ్యాండ్ ప్రింట్ కావాలి, మళ్ళీ హ్యాండ్ ప్రింట్ కావాలి, ప్యూర్ కోటా కావాలి. అన్న బయట రిటైల్లో కొనాలంటే 1100 1200 చెప్తున్నారు, హోల్సేల్లో ఏ షాప్లో తిరిగినా 550 చెప్తున్నారు, 600 చెప్తున్నారు. నువ్వు తెప్పించన్నా ప్యూర్ కోటా ఆల్రెడీ ఒకసారి తెప్పించా, కానీ వీడియో షేర్ చేయలేదు, ఎందుకంటే దానికి అంత డిమాండ్ ఉందా అని నేను పార్సల్ ఓపెన్ చేయగల అయిపోయింది, నాకు అప్పుడు అర్థమైంది. సో మీకోసం ఈసారి ప్యూర్ కోటాలో ఒక అద్భుతమైన ఐటమ్ తీసుకొచ్చా. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో ఫ్లవర్ ప్రింట్ కదా మనం చూపిద్దాం అనుకుంది. సో ఒకసారి మనం చూద్దాం, ఫ్లవర్ ప్రింట్ చూపిద్దాం అనుకున్నాం.
చాలా మిక్సింగ్ వచ్చింది.
ఫ్లవర్ ఓకే, మిక్సింగ్ వచ్చిందా? ఓకే. సో చూడండి ఐటమ్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు అనమాట. చూడండి, ఇది వచ్చేసరికి వస్తుందంట. చూడండి పళ్ళు చూసారా ఎంత స్పెషల్గా ఉందో బోర్డ్స్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసి దీనికి స్పెషల్ ఏంటో చెప్పమంటారా, బ్లౌజ్. సో శారీ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో, బ్లౌజ్ కిరాక్ ఉంటుంది. నాకు తెలిసి ఇప్పటివరకు మీరు చూసుంటారు, ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తాను. దీనికి ఒక బ్లౌజ్ నేను ఇప్పుడు చూపిస్తాను, 100% మీరు ఇప్పటివరకు చూసి ఉండరు. ఎందుకంత డ్యామ్ షూర్గా చెప్తున్నారంటే దీనికి వేరే బ్లౌజ్ వస్తుంది, వద్దు అని చెప్పి నేను స్పెషల్ బ్లౌజ్ తయారు చేయించాను దీనికి. చూడండి, సో అసలు బ్లౌజ్ స్పెషల్ అని చెప్పా కదా, ఎస్ ఖచ్చితంగా స్పెషల్ బ్లౌజ్ ఉండాలి, ఇలాంటి సూపర్ హిట్ ఐటమ్కి స్పెషల్ బ్లౌజ్ ఉండాలి అని తయారు చేయించా. ఇదంతా వర్క్ అండి, ఇదంతా మీరు చూస్తుంది వర్క్, ప్రింట్ కాదు వర్క్. సో బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉండాలి, చాలా రిచ్ లుక్తో ఉండాలి, కొంచెం పార్టీ వేరు కూడా అదిరిపోవాలి ఇలాంటి ఐటమ్ కడితే అన్న ఉద్దేశంతో చాలా హెవీ జకార్డ్ బ్లౌజ్ చేయించా అనమాట. మొత్తం కూడా కంప్లీట్ వర్క్ అనమాట. చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ ఉందో. సో సూపర్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో వచ్చేసి మొత్తం 5 వస్తాయండి. చూడండి, బార్డర్ ఒకటి ఫ్లవర్, ఒకటి నెమలి, ఒకటి కింద చిలకలు, మళ్ళీ ఒకటి రంగులు చూడండి, రంగులు చూడండి, 5 రంగులతో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, 1 2 3 4 5, 5 డిఫరెంట్ రంగులు, డిఫరెంట్ బార్డర్స్. సో మరి ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? జస్ట్ 429 రూపీస్ మాత్రమే, కేవలం 429 రూపాయలు మాత్రమే. జస్ట్ బ్లౌజే ఉంటుందండి మీకు 250-300 దాకా. స్పెషల్గా తయారు చేయించాను ఈ కాన్సెప్ట్కి, ఇలాంటి హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటే సూపర్గా ఉంటుంది అని. సో ఐటమ్ మాత్రం ఇలాంటి ఐటమ్ మాత్రం చాలా మంది కాటన్ ఐటమ్స్ 250లో 300లో అమ్మేద్దాము చాలు మనకు అది అని కాదు కాదు, అవి అమ్మితే ఏం రావండి. ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ అమ్మండి. బయట 1000 రూపాయలు అమ్మేది మీరు అమ్మేసేయండి 700కి 800కి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో డిఫరెంట్ కాన్సెప్ట్ తొందరగా పట్టేసుకోండి. స్టాక్ అయితే కొంచెం లిమిటెడ్గానే చాలా ఆర్డర్ చెప్పాము. ఇది హ్యాండ్ ప్రింట్ అనమాట, ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ అనమాట. సో ఇదంతా కూడా మళ్ళీ లోపల అంటే మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది, లోపలంతా కూడా మళ్ళీ గ్లిటరింగ్ ఉంటుంది, ఇదంతా కూడా గ్లిటరింగ్ ఉంటుంది.
సో చాలా రిస్క్ ఉంటుంది ఐటెంలో, కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు 650, 700 ఈజీగా అమ్ముకోవచ్చు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹429 మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి, లేదా తొందరగా స్టోర్కి వచ్చి తీసుకోండి. సో చూసారా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇంకా డైలీ అప్డేట్స్, డైలీ కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. తొందరగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి, అలాగే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న షాపు, మీరు చూసిన షాపు Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు. సో తప్పకుండా ఒకసారి అయితే స్టోర్కి వచ్చేసేయండి, స్టోర్లో కలుసుకుందాం. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సర్ప్రైజింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.